చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసులు, ఆయన బెయిల్ మీద ఉన్న కేసులు కూడా తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత one by one one by one అన్నీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి కాబట్టి వ్యవస్థలన్నీ క్లోజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళను, సాక్షులుగా ఉన్న వాళ్ళను బహిరంగంగానే బెదిరింపులకు, ప్రలోభాలకు గురి చేస్తున్నారు అన్న ఆధారాలు కనిపిస్తూ ఉన్నా కూడా ఎక్కడ ఎక్కడగా న్యాయస్థానం కూడా పెద్దగా అబ్జెక్ట్ చేస్తున్నట్లు కనిపించడం లేదు. మొన్నటికి మన అమరావతి అసైన్ ల్యాండ్స్ కేసు అని, తర్వాత ఫైబర్ కేసు అని, ఇప్పుడు లిక్కర్ కేసు అని వరుస పెట్టి చంద్రబాబు గారి మీద నమోదైన కేసులు అస్సాంరాయలు ఎక్కుతూ పోతూ ఉన్నాయి. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత మండలిలో వైసీపీ పక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయన ప్రకటనలో ఒక పద్ధతి ప్రకారం కుట్రపూరితంగా వ్యవహరించి కేసులు మూసివేయిస్తున్నారు, వ్యవస్థలను కలుషితం చేసి ప్రజాస్వామ్య వ్యవస్థలను అపహాస్యం చేస్తున్నారు. తన రాజకీయ జీవితం ప్రారంభం నుంచి కూడా చట్టం నుంచి ఈ రకంగా తప్పించుకోవడం చంద్రబాబు నాయుడుకి అలవాటే. అదే ఒరవడి ఈసారి కూడా కొనసాగుతోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు చేసిన అవినీతికి సంబంధించి పక్కా ఆధారాలు, సాక్ష్యాలతో పలు కేసులు నమోదయ్యాయి. స్కిల్ స్కామ్ కేసులో ప్రాథమిక ఆధారాలు ఉండడంతో చంద్రబాబును కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపింది. ఆ కేసులో చంద్రబాబు బెయిల్పై ఉన్నారు. ఇవి కాక assigned land case, Amaravati ring road alignment case, ఉచిత ఇసుక పేరుతో దోపిడీ చేసిన వ్యవహారంలో కేసు, ఫైబర్ నెట్లో వందల కోట్ల అవినీతి కేసు సహా లిక్కర్ కేసులు కూడా నమోదయ్యాయి. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ కేసుల దర్యాప్తులో పురోగతి లేదు. దర్యాప్తు సంస్థలను తన గుప్పెట్లో పెట్టుకొని ప్రతి క్షణం కేసులను నిర్వీర్యం చేయడానికి బాబు సర్కార్ ప్రయత్నిస్తుంది. ఈ ధోరణిని సహించబోమని, గవర్నర్ ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తుంది అని చెప్పి కూడా బొత్స సత్యనారాయణ గారు అయితే ప్రకటన విడుదల చేశారు. సో మేబీ ఈ విషయం మీద త్వరలో వైసీపీ గవర్నర్ దగ్గర కూడా వెళ్ళొచ్చు. ఎవరెవరు ఛాలెంజ్ చేసుకుంటూ హైకోర్టులో కూడా పిటిషన్లు వేయొచ్చు. చివరికి ఇదంతా ఏ దరి చేరతాదో చూడాలి.